నిన్ను దలంచి పుస్తకము చేతన్బూనితిన్ నీవు నాయుల్లంబందున నిలిచి జృంభణముగా నుక్తుల్ సుశబ్దంబు శోభిల్లం బల్కుము నాదు వాక్కునను సంప్రీతిన్ జగన్మోహిని పుల్లాబ్జాక్షి సరస్వతి భగవతి పూర్ణేందు బింబాననా.
పిల్లలు, ఈ పద్యం యొక్క భావాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందామా? చదువుల తల్లి సరస్వతి, నిన్ను తలుచుకొని పుస్తకాన్ని చేత పట్టుకున్నాను. నీవు నా మనస్సులో నిలిచి నా నోటి ద్వారా మంచి మాటలను పలికించు. ఈ జగత్తు మొత్తానికి ప్రేమను కురిపించే తల్లి, విప్పారిన తామర పువ్వుల్లాంటి.